నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు సీనియర్ అడ్వకేట్ సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు. వారితో మాట్లాడదాం. సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మూడు కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఏం చెప్పారు సార్ హైకోర్టులో వాదనల సందర్భంగా, తీర్పు వచ్చే సందర్భంగా ఏం చెప్పారు జడ్జి?
మూడు కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్కి వాదనలు చాలా కాలం క్రితమే పూర్తయిన విషయం మనందరికీ తెలుసు. ఆ మూడు కేసులు ఏమిటన్నట్లయితే, ఒకటి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు ఒకటి, రెండవది ఏంటంటే ఇసుకకు సంబంధించింది, రెండవది ఏంటంటే మద్యానికి సంబంధించినటువంటి మూడు కేసులు. ఈ చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత ఈ మద్యం కేసు కానీ ఇసుక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకు మునిపే ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డు కేసును ఇరవై రెండులోనే రిజిస్టర్ చేసిన సంగతి కూడా మనకు తెలుసు. ఒక కేసు తర్వాత ఒకటి బనాయించి ఎక్కువ కాలం ఈయన్ని జైల్లో పెట్టాలని అనేటువంటి ఉద్దేశంతో ఈ మూడు కేసులు కూడా బయట తీసి, ఒకటి బయట తీయటం, రెండు కొత్త కేసులు పెట్టారనేటువంటి విషయం కూడా మనం చర్చించున్నాం. దాని మీద చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగానే యాంటిసిపేటరీ బెయిల్ దాఖలు చేసుకుంటూ అప్పుడు అరెస్ట్ చేయొద్దని ఇంట్రీమ్ ఆర్డర్స్ కొంతకాలం ఇవ్వటం, తర్వాత వాదనలు పూర్తయిన తర్వాత ఈ రోజున ఆ మూడు కేసుల్లోనూ కూడా తీర్పు చెప్పినటువంటిది మనం చూసాం. మూడు కేసుల్లోనూ చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ మంజూరు చేశారు. ఆయనకి పెద్ద రిలీఫ్గానే భావించవచ్చు మనం. కాకపోతే చిన్న చిన్న కండిషన్స్ ఏమిటన్నట్లయితే విచారణకి ఆయన సహకరించాలని, ఇప్పటి నుంచి ఒక వారం రోజుల లోపల సిఐడి ముందు హాజరై ఆయన పూచీకత్తులు ఇవ్వాలని, ఆయన ఒక లక్ష రూపాయల పూచీకత్తు, అదేవిధంగా ఇద్దరు జామీందారులను పెట్టి కూడా పూచీకత్తులు ఇవ్వాలని, విచారణ కోసం ఆయన పిలవాలన్నట్లయితే నలభై ఎనిమిది గంటలకు తక్కువ కాకుండా నోటీస్ ఇవ్వాలని సిఐడి వాళ్ళు, అప్పుడు ఆయన విచారణకు సహకరించాలి అనేటువంటిది కూడా చెప్పారు. అదేవిధంగా ఈ కేసు గురించి ఏంటంటే,
సార్, ఈ కేసుల్లో మళ్ళీ కస్టడీకి తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చా సార్? విచారణ అంటే అదేనా?
లేదండి, విచారణ అంటే మళ్ళీ కస్టడీకి తీసుకుంటూ మళ్ళీ రిమాండ్ చేయటం అనేటువంటిది ఉండదు. విచారణ అన్నట్లయితే ఏంటంటే పోలీసులు సిఐడి వాళ్ళు కొన్ని ప్రశ్నలు కొంత ఇంట్రాగేట్ చేయడానికి అవకాశం ఉంటుంది తప్పితే మళ్ళీ రిమాండ్ చేసేటువంటి అవకాశం ఉండదు.
అదే సార్, ఇప్పుడు రెండు రోజులు మాకు కస్టడీకి ఇవ్వండి, మూడు రోజులు కస్టడీకి ఇవ్వండి అని చెప్పి కోర్టుని ఆశ్రయిస్తారు కదా సిఐడి వాళ్ళు, అట్లా చేసే అవకాశం ఉందా?
దీని దీంట్లో అవకాశం ఉండదు. ఎప్పుడున్నట్లయితే ఇప్పుడు మనం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు, అంటే గతంలో మనం స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి ఈ జైల్లో ఉన్నప్పుడు కస్టడీ పిటిషన్ పెట్టినటువంటి విషయం మనకు తెలుసు. అప్పుడు కస్టడీకి ఇచ్చినప్పుడు ఏసీ విజయవాడ ఏసీబీ కోర్టు కస్టడీకి ఇవ్వటం, అది సరిపోలేదు మళ్ళీ మాకు ఇమ్మని చెప్పి చెప్పడం, దాన్ని డిస్మిస్ చేసిన ఘటనలు మనకు తెలుసు కదా. ఈ కస్ పోలీస్ కస్టడీకి ఎప్పుడు ఇమ్మంటారంటే అతను జైలు ఎవరైనా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు మా కస్టడీ ఇమ్మని అడుగుతారు.
అవును,
బెయిల్ మీద ఉన్నప్పుడు ఏంటంటే కస్టడీ అనేటువంటి సమస్య రాదు.
ఓకే.
వాళ్ళు ఏమైనా కావాలంటే విచారణకు సహకరించమని చెప్పి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగటం అటువంటి తప్పితే
అంటే నేరుగా ఇంటికే వెళ్ళి కాసేపు మాట్లాడి కొన్ని ప్రశ్నలు అడిగి వివరాలు తీసుకొని వస్తారు, అంతేనా సార్?
మాట్లాడాలి అంత అంతే. ఈ కేసుల్లో ఏంటంటే ప్రధానంగా అంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నదని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇది వీటిని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చేసరికి అంటే అది ఒక నోటిఫికేషనే జారీ చేయటం జరిగింది తప్పితే భూమిని ఎక్వైర్ చేయటం కానీ ఎవరికైనా చెల్లింపులు చేయటం కానీ ఇటువంటిది ఏమి జరగలేదు అని మనందరికీ తెలుసు. కానీ దాంట్లో కూడా ఏదో పెద్ద స్కామ్ జరిగింది అనేటువంటిది, ప్రభుత్వానికి చాలా నష్టం వచ్చిందని, అనేక మందికి నష్టం వచ్చింది అనేటువంటిది ఒకటి చెప్పారు. అదేదో మద్యానికి సంబంధించింది, ఇసుకకి సంబంధించింది కూడా. దాన్ని దాంట్లోనే చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరలేదని కూడా ప్రాసిక్యూషన్ చెప్పినట్టుగా ఈ రోజున న్యాయమూర్తి చెప్పినట్టు
అదే ఇప్పుడు ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎట్లా తప్పుపడతారని చెప్పి వాదనలు కూడా జరిగినాయి కదా.
విధానపరమైన నిర్ణయాలు నేరపూరితమైన కాదు అనేటువంటి, ఎట్లా నేరపూరితం అంటే ఆ విధానాన్ని చేయటానికి ఎక్కడైనా లంచాలు తీసుకున్న వీళ్ళు అటువంటిది కనుక వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఒకటి ఒకటి ఏంటన్నట్లయితే మనం ఇసుకని ప్రజలకి చౌకగా అందేదానికోసం ఒక విధానపర నిర్ణయం తీసుకున్నారు. లేదు మద్యానికి సంబంధించి లైసెన్స్ ఫీజులు కానివ్వండి, ప్రభుత్వానికి రావాల్సినటువంటి బకాయిలు కానివ్వండి, మీరు ఇన్స్టాల్మెంట్లో కట్టండను లేకపోతే కొన్ని రాయితీలు ఇచ్చినంత మాత్రాన అవన్నీ కూడా ఏంటంటే ఇది వీళ్ళు చెప్పేది ఏంటంటే four not nine I P C section వేస్తారు. ఫోర్ not nine I P C అనేటువంటిది క్రిమినల్ మిస్అప్రాప్రియేషన్. అది క్రిమినల్ మిస్అప్రాప్రియేషన్ అనే దానికి ఒక విస్తృతమైనటువంటి డెఫినేషన్ ఉన్నది. ప్రతిదాన్ని తీసుకొచ్చి ఏంటంటే ఫోర్ not nine వేసేసేసి వీళ్ళు చేయటం అనేటువంటిది చాలా ఈ నేను అడిగితే ఈ మూడు కేసుల్లోనూ ఏ విధమైనటువంటి నేరపూరితమైనటువంటిది లేదు. ఇది కావాలని చెప్పి ఏంటంటే మా వాళ్ళ మీద కూడా ఐదారు చాలా కేసులు ఉన్నాయని చెప్పేటువంటి ఒక ప్రచారం చేయటం కోసం, ఆయన కూడా చాలా కాలం జైల్లో ఉన్నాడని ప్రచారం చేయటం కోసం తప్పితే నిజంగా అయితే ఇంతకాలం వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు, ఎక్కడ జరిగింది అని ఇంతవరకు సంవత్సరాల తరబడి అయినా కూడా వీళ్ళకేమి ఇంకా మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అని చెప్పేటువంటి ఘటనలే మనం
ఓకే. సార్, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉండొచ్చారు చంద్రబాబు గారు. అది ఏమైంది సార్ ఆ కేసు? సుప్రీంకోర్టులో తీర్పు రేపు వస్తుంది మాపు వస్తుంది అన్నారు, ఎందుకు పెండింగ్ పడింది సార్?
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కూడా చాలా అది మనం చూస్తే ఏంటంటే మనం దసరా ముందే ఆ తీర్పు రావచ్చేమో అనుకున్నాం, తర్వాత దసరా సెలవుల తర్వాత అనుకున్నాం, దీపావళి సెలవుల తర్వాత అనుకున్నాం, సంక్రాంతి సెలవులు సమీపిస్తూ ఉన్నాయి. బహుశా ఒకసారి ఒక వాదనలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా the judgement is under process అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. బహుశా ఒక వారం పది రోజుల్లో రావచ్చేమో ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. అది మెయిన్ ఏంటంటే సెవెంటీన్ ఏ మీద ఇస్తే ఏమిటి అనేటువంటిది ఒకటి ఉందనుకోండి.
అవును,
అది కనుక సెవెంటీన్ ఏ
అప్పట్లోనే సెవెంటీన్ ఏ ప్రశాంత్ భూషణ్ గారు దాని మీద వాదనలు వినిపిస్తున్నారు.
అవును
అది కొలిక్కి వచ్చిన తర్వాత కానీ దాని మీద తీర్పు వచ్చిన తర్వాత కానీ ఈ కేసు తేలదని చెప్పి మనం వింటూ వచ్చాం సార్. అప్పుడు అట్లాగే జరిగే అవకాశం ఉందా సార్?
అట్లా అవకాశాలు కూడా తక్కువ. కాకపోతే దాన్ని డైల్యూట్ చేయొచ్చు తప్పితే ఇది రాజ్యాంగ వ్యతిరేకం సెవెంటీన్ ఏ అనేటువంటిది ఈ బహుశా సుప్రీంకోర్టు చెప్పకపోవచ్చు. ఎంత ఇంతకుముందు గతంలో కూడా నేను మీ దృష్టికి ఒకసారి తీసుకొచ్చాను. ఇంతకుముందు కూడా ఏంటంటే సిఆర్ సిఆర్పిసిలో ఒక సెక్షన్, ఒక ప్రొటెక్షన్ ఉండేది ఆఫీసర్స్కి. కోర్టుకి అది అది ఇది ఏమో పోలీసులకు ఉన్నది, అదేమో కోర్టు ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా విచారణ తీసుకోకూడదు అనేటువంటి, విచారణకు ఎప్పుడు తీసుకోవచ్చు అనేటువంటిది ఒక దాని తర్వాత ఏం చేశారంటే విచారణకి ఏంటంటే తీర్పు చెప్పే లోపలైనా ఆ విచారణకు అనుమతి తీసుకోవచ్చు అనేటువంటిది కూడా కొంత డైల్యూట్ చేశారు. ఎందుకంటే కరప్ట్ ఆఫీసర్స్ మరీ ప్రొటెక్ట్ చేసేటట్టుగా ఉన్నదని. దీంట్లో కూడా ఏంటంటే గవర్నర్ అనుమతి తీసుకుంటాం అనేటువంటిది ఇది దాన్ని కొంచెం డైల్యూట్ చేసి ఎప్పుడైనా తీసుకోవచ్చు అనేటువంటి దాని దాకా తీసుకెళ్తారు ఏమిటో అనేటువంటిది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. సెవెంటీన్ ఏని అరెస్ట్ చేయడానికి ఇన్వెస్టిగేట్ చేయడానికి కాకుండా ఎప్పుడైనా గవర్నర్ అనుమతి తర్వాత అయినా చెప్పొచ్చు అంటారు ఏంటనేది మనం వేచి చూడాల్సిందే సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేటువంటిది. కానీ అది ఒక ఆ తీర్పు వస్తే ఏమిటన్నట్లయితే అది భారతదేశం మొత్తానికి సంబంధించి అప్లై అవుతుంది కాబట్టి కొంచెం
సార్ ఎందుకని సార్ పెండింగ్ ఎందుకని మీకు ఉన్నటువంటి సమాచారం ఏంటి?
మరి అంటే మామూలుగా అయితే ఇంతకాలం పెండింగ్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మరి బహుశా న్యాయమూర్తులకు ఉన్నటువంటి ఆల్రెడీ ఇంతకుముందు రిజర్వ్ చేసినటువంటి తీర్పులు, ఆ పని ఒత్తిడి అటువంటిది ఏమైనా ఉన్నదా ఏమిటి అనేటువంటిది మనకు కరెక్ట్ ఐడియా లేదు. కానీ వాళ్ళు కొంత టైము కూడా ఉంటుంది ఇన్ని నెలల లోపల చెప్పాలని, బహుశా ఆ టైం కూడా చూసుకుని వరుసలో వస్తున్నారు. మరి కానీ ఈ పార్టీకి వస్తుందని మేమంతా ఎక్స్పెక్ట్ చేసాం, కానీ రాలేదు. మనం ఏమి చెప్పలేం, కానీ బహుశా ఒక వారం పది రోజుల్లోనే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం నా తీర్పు.
సరే, ఈ ముందస్తు బెయిల్స్ వచ్చిన దానికి సంబంధించి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ రావచ్చు కాక కానీ మరికొద్ది రోజుల్లోనే చంద్రబాబు గారు అరెస్ట్ కాబోతున్నారు, సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత జరిగేది ఇదే అని చెప్పి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు సార్. అలాంటి పరిస్థితి ఉందా? మళ్ళీ జైలుకి వెళ్ళే పరిస్థితి ఉందా చంద్రబాబు గారు?
సుప్రీంకోర్టులో మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి అన్నట్లయితే ఇప్పటికే ఆయన మీద ఆరు కేసులు ఉన్నాయి. ఈ ఆరు కేసుల్లోనూ అరెస్ట్ చేయడానికి లేదు. ఒకటేంటంటే సుప్రీంకోర్టు ఫైబర్ నెట్కి సంబంధించి సుప్రీంకోర్టులో ఆయన పెట్టినటువంటి యాంటిసిపేటరీ బెయిల్ కూడా పెండింగ్ ఉన్నది. దాంట్లో అరెస్ట్ చేయము అనేటువంటి ఒక అంగీకారం కూడా ఉన్నది, అది తేల్చాలి. సుప్రీంకోర్టు కనుక ఫైబర్ నెట్ కేసులో యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటాన్ని నిరాకరిస్తే అప్పుడు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ లేదు వీళ్ళు కొత్త కేసులు మళ్ళీ మరిన్ని, ఎందుకంటే నీరు చెట్టు చెట్టు నీరు అనేదో చెప్తున్నారు కదా, దాంట్లో కూడా కేసు పెడతాం అనేదో ఆ మధ్య ప్రచారం చేసేది, ఈ మధ్య ఆగిపోయారు. కానీ ఇక అటువంటి పెట్టి కొత్త కేసులు పెట్టి మేము అరెస్ట్ చేస్తామంటే ఇప్పటికే వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకుంటా ఉన్నారు, ఇంకా పెద్ద తవ్వుకుంటున్నప్పుడు మరొకటి కాదు. నిజంగా అక్రమాలు జరిగితే డెఫినెట్గా మనందరం అవినీతికి వ్యతిరేకంగా ఉండాలి. అవినీతి ఉన్నప్పుడు ఎవరైనా ఎంత ఉన్నా కూడా వాళ్ళని న్యాయం ముందు, చట్టం ముందు, న్యాయస్థానాల ముందు నిలబెట్టాలని బాధ్యత ఉంది. కానీ అది ఒక కక్షపూరితంగా కక్షపూరితంగా కాకూడదు.
ఇప్పుడు మరిన్ని కొత్త కేసులు అంటున్నారు సార్. ఇప్పుడు ఎలక్షన్స్కు ముందు మరిన్ని కేసులు పెట్టి మళ్ళీ లోపలేసే ప్రక్రియ చేసే ఛాన్స్ ఉండొచ్చు అంటారా ఎలక్షన్స్ ముందు?
కానీ అంత ధైర్యం చేస్తారని అనుకోను నేను. ఇప్పటికే ఏంటంటే వాళ్ళకి మనకు తెలిసింది ఏంటంటే చాలా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా వాళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళు చేసింది తొందరపాటు పడ్డారు, దాని మీద చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ సానుభూతి వచ్చింది అనేటువంటిది. లేకపోతే లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తాం అనేటువంటి వాళ్ళు, అరెస్ట్ చేద్దాం దాదాపు సిద్ధమైనటువంటి వాళ్ళు ఆగిపోవటానికి కూడా కారణం ఏంటంటే దాని ప్రజల్లో వ్యతిరేకత వస్తూ ఉన్నది. మనం మరింత ఎక్కువ వ్యతిరేకతను మూటగట్టుకుంటాం ఎందుకు ఇప్పుడు అనేటువంటిది ఒకటి. ఇప్పుడు వాళ్ళకే వాళ్ళ సమస్యలు, అనేకమైన సమస్యలు వస్తా ఉన్నాయి, అనేక మంది రాజీనామాలు చేసి పోతా ఉన్నారు, టిక్కెట్లు గొడవ, ఈ గందరగోళం, వాళ్ళ సమస్యల్లో తలమునకలై మళ్ళీ కొత్త సమస్యలు పెట్టుకుంటారని నేను అనుకోవట్లేదు.
సార్, ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఏమన్నా కొలిక్కి వస్తుందా సార్ స్కిల్ కేసుకు సంబంధించి సుప్రీంలో?
సుప్రీం రావచ్చండి డెఫినెట్గా. ఈ టైం కూడా అయిపోతుంది కాబట్టి ఒక సంక్రాంతి సెలవుల తర్వాత తప్పనిసరిగా తీర్పు వస్తుందని అనుకుంటున్నాను. కానీ ఆ తీర్పు ఏదైనా కూడా మళ్ళీ దాంట్లో అరెస్ట్ చేయడానికి వీళ్ళకి లేదు.
యా
దాంట్లో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది కాబట్టి దాంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. అయినా టెక్నికల్గా అది కేసు ఉంటుందా ఉండదా అనేటువంటి తప్పితే మళ్ళీ ఈయన అరెస్ట్ చేసి జైలుకి పంపడం మాత్రం కుదరదండి.
యా చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో next. Thank you very much Sunkara Rajendra Prasad గారు.
నమస్తే నమస్తే.